హాయ్ అండి, గుడ్ ఈవెనింగ్ అండి అందరికీ. ఇక్కడ వచ్చేసి నాకు అంటే ఈవినింగ్ ఈరోజు సరదాగా వీడియో తీశాను. ఒకసారి నా ఈవినింగ్ రొటీన్ కూడా చూపిద్దామని చెప్పేసి ఇక్కడైతే ఇంకా నైట్కి అయితే కొంచెం ఎండు మెత్తలు గుడ్లు కర్రీ చేద్దామని అయితే ఇంకా రెడీ చేశాను. దానికోసం అయితే ఆయిల్ వేసుకుని అందులో ఉప్పు పసుపు వేసేసి ఈ శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండు మెత్తళ్ళు ఇంకా కోడిగుడ్లు అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఈయన ఎప్పటి నుంచో అడుగుతున్నారు, ఎండు చేపలు తీసుకొచ్చాను కర్రీ చేయలేదు అనేసి. ఇంకా ఆయన కోసం అయితే ఇంక ఇప్పుడైతే కర్రీ చేస్తున్నాను. మార్నింగ్ అయితే ఒకటే కర్రీ చేశాను కదా, తోటకూర ఫ్రై చేశాను కదా, ఇంకా అది నైట్కి ఇంకేం తింటాంలే అని చెప్పేసి ఈ కర్రీ అయితే చేశాను అనమాట. నా కోసం కాదు వాళ్ళ కోసం. ఇక్కడైతే అదే ఆయిల్లో ఇంకా ఉల్లిపాయ అయితే వేసేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకుని చాలా బాగా మగ్గనివ్వాలి, ఫ్రై అవ్వాలి ఇవి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కరివేపాకు కూడా వేసేసుకుని అయితే చక్కగా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే ఏంటంటే కొంచెం మగ్గుతుంది అన్నమాట. ఈలోగా ఇక్కడైతే దోశలకైతే మధ్యాహ్నం ఇంకా మినపప్పు అయితే నానబెట్టాను. ఇప్పుడైతే అది ఉల్లిపాయలు వేగేలోగా ఇక్కడైతే కొంచెం మిక్సీ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా దోశ పిండి అయితే రెడీ చేస్తాను అనమాట. ఈవెనింగ్ కూడా ఇన్ని పనులు ఉంటాయి కదా అందరికీ. ఇంకా అయితే ఈవినింగ్ అయితే ఏమేం పనులు చేస్తాను అన్నది ఇంక నేను సరదాగా ఒక వీడియో అయితే తీసాను అనమాట. ఇంకా ఇక్కడ అయితే ఇంక ఇలా గ్రైండ్ చేసేసి అయితే ఇంక ఇలా వేసేసాను. కొంచెం కొంచెం చేస్తున్నాను, ఎందుకంటే ఒకేసారి చేస్తుంటే నేను చేయలేకపోతున్నాను అనమాట. అందుకని చెప్పేసి కొంచెం కొంచెం ఇది 2 సార్లు చేస్తే సరిపోతుంది. కాకపోతే ఇంక నేను తక్కువ తక్కువ వేసుకుని చేయడం వల్ల 3 సార్లు వేయవలసి వచ్చింది. ఓ పక్కన ఇలా పిండి రెడీ చేసుకుంటూ ఓ పక్కన వంట చేస్తున్నాను. రైస్ కూడా పెట్టేశాను. ఈవినింగ్ కూడా ఖాళీ ఉండదండి. ఈవినింగ్ కూడా ఏదో ఒకటి కర్రీ చేయడమో ఏదో ఒకటి చేయడం, చపాతీ చేయడం ఇలా ఉంటుందన్నమాట. ఇంకా ప్రతిరోజు ఇంక ఇలాగే ఉంటుంది. అంటే ఒక్కొక్కసారి ఇంక పిండి రుబ్బేస్తే పిండి పని ఉండదు, కాకపోతే మిగతా పనులన్నీ మామూలే. ఇంకా ఇక్కడైతే ఇంకా మూడోసారి అయితే పప్పు వేస్తున్నాను. అదే గ్రైండర్లో అయితే ఒకేసారి అయిపోతుంది. ఇంక మిక్సీ అయితే ఇలా 2-3 సార్లు వేయవలసి వస్తుంది. ఈ గ్రైండర్ అయితే ఇంకా అస్తమానం వేయడానికి అవ్వట్లేదు, అదో పెద్ద పని కింద ఉంటుంది. ఇంకా తక్కువ తక్కువే కదా అని చెప్పేసి ఇంకా గ్రైండర్లో వేసేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడైతే టమాటా వేస్తున్నాను. 2 ఉల్లిపాయలు 2 టమాటాలు వేసాను. కూర కరెక్ట్గా సరిపోతుంది. ఇంక ఇవి కూడా బాగా మగ్గనివ్వాలన్నమాట. ఈ కర్రీకి వచ్చేసి ఉల్లిపాయ టమాటా చాలా బాగా ఆయిల్లో మగ్గనివ్వాలి. ఏమాత్రం అంటే పచ్చిదనం ఉండకూడదు అన్నమాట, కూర బాగోదు. ఇక్కడైతే ఇంకా దోశ పిండి అయితే ఇంకా 3 సార్లు అయితే ఇంకా పిండి అయితే ఇంకా గ్రైండ్ చేసేసి అయితే ఇంకా ఒక దాంట్లో వేసేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఉప్పు కలపాల్సిన పని లేదు, ఇంకా మార్నింగే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం పసుపు ఉప్పు వేస్తున్నాను. ఆల్రెడీ మనం అవి వేయించినప్పుడు వేసాం తక్కువ, ఇప్పుడైతే కూరకు సరిపడా అయితే వేస్తున్నాను. మీరు ఒకవేళ ఫ్రై చేసినప్పుడు పసుపు ఎక్కువ వేసి ఉంటే ఇందులో వేయొద్దు, ఉప్పు కూడా ఎక్కువ వేసి ఉంటే ఇందులో వేయొద్దు. నేను తక్కువ తక్కువ వేసాను కనుక మళ్ళీ వేస్తున్నాను. అలాగే కూరకు సరిపడా కారం కూడా వేసేసి చక్కగా ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా ఉల్లిపాయ టమాటా ఎంత బాగా మగ్గిపోయినాయి చూసారా, అంత బాగా మగ్గిపోతేనే బాగుంటాయి అన్నమాట. కొంచెం టైం పడుతుంది. అది అలా సిమ్లో పెట్టేసామంటే ఇంకా చక్కగా మగ్గుతుంది. ఇంక ఇవన్నీ ఇంకా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఆ కారం వేసేసిన తర్వాత ఇవి కూడా వేసేసి కాసేపు ఫ్రై చేయాలి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా వండుతుంటే ఇల్లంతా గుమ్మెత్తిపోతుంది అన్నమాట, వాసన చాలా బాగుంది. నేనైతే తిన్న కానీ ఇందులో ఎగ్ మాత్రం తింటాను, కర్రీ అయితే నేను వేసుకోనమాట నేను. ఇంకా అందులో వచ్చేసి కొంచెం వాటర్ అయితే వేసేసుకోవాలి. ఆ కూర అంతా కొంచెం మునిగే వరకు వాటర్ అయితే వేసేసుకుని ఇంకా నేను ఈ కూర అంతా సిమ్లో పెట్టే వండానండి. కొంచెం టైం పడితే అంటే చాలా సిమ్లో పెట్టి వండితే కూర చాలా టేస్ట్ బాగుంటుంది. తొందర తొందరగా వండేస్తే అంత బాగోదన్నమాట. అందుకే దీన్ని ఇంక సిమ్లో పెట్టేసి ఇంక ఇక్కడ సింక్లో గిన్నెలు ఎన్ని వచ్చేసినాయి చూసారా. ఇంకా గిన్నెలన్నీ ఇంకా ఇది అయ్యేలోగా ఇంకా గిన్నెలు కూడా ఇంకా కడిగేసాను అనమాట నేను. ఇంకెక్కడ టైం వేస్ట్ చేయకుండా. ఇంక ఇప్పుడు ఇది వచ్చేసి ఇంకా ఉడికిపోయింది కదా, ఇప్పుడైతే కొంచెం చింతపండు రసం అయితే వేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి ఈ కర్రీ వచ్చేసి. ఇలా నైట్ వండేసుకుని మరుసటి రోజు తిన్నా కూడా బాగుంటుంది. ఇంక ఈయన ఎప్పటి నుంచో అడుగుతున్నారు పాపం అని చెప్పేసి నాకు ఇప్పుడు గుర్తొచ్చింది. ఇక్కడైతే గిన్నెలు కూడా కడిగేసాను. ఇంకా ఇక్కడ అక్కడ అవుతూ ఉంటుంది, ఇక్కడ చాలా పనులు చెక్క పెడతా ఉంటాను నేను. ఇక్కడైతే కర్రీ అయితే అయిపోయింది చూసారా. ఇంకైతే ఇక్కడ కొత్తిమీర అయితే ఇంకా వేసేసుకోవడమే లాస్ట్. చాలా టేస్ట్ ఉంటుందండి, గుమగుమలాడిపోతుంది కూర అయితే. నాకు కూడా చాలా ఇష్టం, కాకపోతే నేను తినట్లేదు అనమాట. ఇంకా ఎగ్ ఒకటే వేసుకొని తింటాను. నాకు ఎలాగ తోటకూర ఫ్రై ఉంది కదా, ఇక్కడ రైస్ కూడా అయిపోయింది. ఇంక ఈరోజు రైసే వండాను. ఒకసారి చపాతీ ఒకసారి అలా చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ ప్రొద్దుట చేసిన తోటకూర ఫ్రై కూడా ఉంది కదా. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. సరదాగా ఈవెనింగ్ నా పనులు ఎలా ఉంటాయి అన్నది ఇంకా వీడియో తీసి పెట్టాను అనమాట. ఎలా ఉందో ఏంటో చెప్పండి. ఇక్కడ చూసారు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కర్రీ, చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఒకసారి మొత్తం ఇల్లు అంతా తుడిచేసి ఇంకా నేనైతే ఇంక ఫ్రెష్ అయిపోయి ఇంక వచ్చేసాను. ఇంకా స్నానం అది చేసేసి ఇంకా భోజనం చేసేసాము. కూర అయితే చాలా బాగుందని చెప్పి పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు, ఈయన కూడా చాలా ఇష్టంగా.